హాయ్ అండి, welcome to Kavitha Natural Vlogs అండి. ఇవాళ ఫ్రైడే కదండి, ఇవాళ దేవుడి పూజ చేసుకున్నాను. మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. పిల్లలందరికీ జెండా పండుగ. చిన్నప్పుడు మేము కూడా జెండా పండుగని కొత్త బట్టలు వేసుకుని వెళ్ళిపోయే వాళ్ళము. ఇవాళ మా అబ్బాయి కూడా వెళ్ళాడు, మొత్తం అంతా తడిచిపోయి వచ్చాడండి. వర్షంలో కూడా చేశారంట, అందుకని మార్నింగ్ మార్నింగ్ లేచి వెళ్ళారు పిల్లలు. ఆ రోజంతా పండుగ పిల్లలకి, జెండా పండుగ జెండా పండుగ అనేవాళ్ళము మేమైతే. చిన్నప్పుడు స్కూల్కి అదే పనిగా పరిగెట్టిపోయే వాళ్ళం చాక్లెట్లు ఇస్తారని. మీకు ఎవరికైనా గుర్తుందా? నాకైతే బాగా గుర్తుంది, చాక్లెట్లు ఇచ్చి పంపించేవాళ్ళు. ఇవాళ నేనైతే రాగి సంగటి చేస్తున్నానండి మధ్యాహ్నానికి. పొద్దున్నే పిల్లలు వెళ్ళిపోయారు, స్కూల్కి వెళ్ళిపోయాడు చిన్నోడు, అందుకనేసి ఇంకా పాలు తాగేసి వెళ్ళారు. అందుకని రాగి సంగటి చేస్తున్నాను. నేనైతే 1.25 గ్లాసు రైస్ తీసుకున్నానండి, రేషన్ రైస్ తీసుకున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకుంటానండి రేషన్ రైస్. అందుకనేసి రేషన్ రైస్ 1.25 గ్లాస్కి, ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ వేసి పెట్టేసుకున్నానండి. 2 విజిల్ రానిచ్చేసాను. 2 విజిల్ వచ్చిన తర్వాత ఇలా తీసి, నాకైతే కర్ర లేదండి, కర్ర ఉంటేనే మంచిగా వస్తుంది రాగి సంగటి. అందుకనే నేను గుత్తి కట్టి కర్ర తీసుకున్నాను. ఫస్ట్ ఒక 2 విజిల్ రానిచ్చుకొని తీసుకున్న తర్వాత ఆ గుత్తి కట్టితో కొంచెం అలా తిప్పుకొని రైస్ అంతా మెత్తగా అయ్యేటట్లు చూసుకుని అది అలానే పెట్టి కర్ర కొంచెం మనకు రాగి పిండి సరిపడినంత వేసుకోవాలి. వేసుకుని కొంచెం సేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి. రైస్ అనేది ఎక్కడా కనిపించకుండా కలుపుకోవాలి. అప్పుడే మంచిగా చిన్న పిల్లలు కూడా బాగా డైజెషన్ అవుతుంది. రాగి సంగటి హెల్త్కి మంచిదండి. ఈ చల్లగా వర్షానికి చాలా బాగుంటుంది. మేమైతే రాగి సంగటి గోంగూర పచ్చడి చేసుకున్నాము. ఆ క్లిప్ ఎక్కడో లాస్ట్లో మిస్ అయింది, అది స్కిప్ చేసేసేయండి. ఈ రాగి సంగటి మాత్రం ఇవాళ చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. ఇలా బలవంతంగా మా అమ్మోళ్ళు అయితే కింద కూర్చొని గెలికేవాళ్ళు, ఇంకా నేనైతే కింద కూర్చోవడానికి మనకి ఇక్కడ చిన్న చిన్న ఇల్లులు కదా, అందుకనేసి స్టవ్ మీదే గెలికేస్తున్నాను. ఇలా కర్రతో మంచిగా ఇలా బాగా గెలుక్కున్నామంటే నాకైతే కొంచెం గట్టిగా అయింది, అందుకని కొంచెం వేడి నీళ్ళు బాగా ఉడికించేసి కొంచెం గట్టిగా అయితే అలా వేసేసుకోవచ్చు. బాగా ఇలా గెలుక్కుంటున్నాను. మేము రాయలసీమ వాళ్ళం కదా, గెలుక్కుంటామని చెప్తామండి. అది ఎవరికైనా అర్థం కాకుంటే అర్థం చేసుకోండి. ఇలా మంచిగా గుత్తి కట్టితో మంచిగా గెలుక్కోవచ్చు, బాగా మైనంలాగా వస్తుంది రాగి సంగటి, చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు తినిపిస్తే. నాకైతే మా పిల్లలకు చిన్నప్పటి నుంచి అలవాటేను, బాగా తింటారు. అందుకని రాగి సంగటి చేయమన్నారు. ఇవాళ నేను ఇలా చేస్తున్నాను. నేనైతే ఒక 2 కప్పులు రాయి పిండి వేసుకుని కొంచెం సేపు ఉడికించుకొని ఇలా గెలుక్కున్నానండి. నేను చెప్పే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఇది. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇంకా తీసి సిమ్లో, అంతా సిమ్లోనే చేసుకోండి. రైస్ ఉడికేంత వరకే హైలో పెట్టుకోవాలి, తర్వాత అంతా సిమ్లోనే పెట్టుకుంటే కనుక మంచిగా ఉడికిపోతుంది మెత్తగాను. ముసలి వాళ్ళు కూడా చాలా మంచిగా తింటారండి ఇది. ఇలా గెలుక్కొని ఇంకా తీసి కర్ర తీసి కొంచెం బాగా వాటర్తో అలా ఒత్తేసినామంటే లోపలికి కొంచెం ఏమిటెళ్తుంది. అప్పుడు మూత పెట్టేసుకోవడం అంతేనండి. కావాల్సినప్పుడు తీసి చేసే.